బదిలీపై వెళ్తున్న ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పలికిన ప్రకాశం జిల్లా పోలీస్ శాఖ. ప్రజలు, పోలీసు యంత్రాంగం అందించిన సహకారం మరవలేను, జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. ప్రకాశం జిల్లాలో పద్నాలుగు నెలల పాటు ప్రజలకు ఉత్తమ పోలీసింగ్ సేవలు అందించడంలో, సిబ్బంది సంక్షేమంకు కృషి చేయడంలో తనదైన ముద్ర వేసుకుని, సాధారణ బదిలీలో భాగంగా విజయనగరం జిల్లాకు ఎస్పీగా వెళ్తున్న ఎస్పీ ఏ దామోదర్ ఐపీఎస్ పోలీస్ అధికారులు, సిబ్బంది ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పెరేడ్ నిర్వహించి ఎస్పీని పూలమాలలు, గజమాలలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు.
సిబ్బందికి మనవి, వెపన్స్ డిపాజిట్ చేసి మళ్ళీ గ్రౌండ్.